హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. అనుకోకుండా అయితే ఊరు రావాల్సి వచ్చిందండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ అమ్మ వాళ్ళదైతే బట్టల షాప్ అనమాట. ఇక్కడ పూజ జరుగుతుందంటే వచ్చాను.
నమః, శూర్పకర్ణాయ నమః, ఏరంభాయ నమః, స్కంధపూర్వజాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షితాన్ సమర్పయామి. నానాగంధైః సున్నితం ఆగ్రేయ సర్వదేవానాం మహాగణాధిపతయే నమః. ధూపం పరికల్పయామి. నానాగంధైః సింధం.
ఆ తర్వాత రోజైతే నేను మా పక్క ఊళ్ళో పిన్ని వాళ్ళు ఉంటారండి, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట బండి వేసుకొని. ఇక్కడ ఊరు బయట అయితే ఒక గుడి ఉందండి, అక్కడికైతే వెల్ వెళ్ళామన్నమాట. పక్కా పల్లెటూరు అనమాట. మీరు చూసే ఉంటారు ఆ గడ్డి మోపులు అవి చూస్తుంటే. ఇదైతే అంతా చెరువు అండి, ఊరు బయట ఉంటుంది అనమాట ఈ గుడి. ఆంజనేయ స్వామి గుడి చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. ఈ చక్క పచ్చటి చెట్లు, పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదా, పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఈ చెట్టు కింద ఇంతకుముందు విగ్రహం ఉండేదండి, వెలిసిన విగ్రహం. ఆ తర్వాత పక్కన చిన్న గుడి అనేది కట్టి అక్కడ పెట్టారనమాట ఈ విగ్రహాన్ని. చూసారు కదా, లోపల పూజ అయితే జరుగుతుందండి ఆంజనేయ స్వామికి. అయితే ప్రసాదం, స్వామికి ప్రసాదం పెట్టిన తర్వాత ప్రసాదం తీసుకుని వెళ్దురుగానంటే మేమైతే ఇక ఉన్నామన్నమాట. ప్రసాదం తీసుకుని వెళ్దాం అనేసి కాసేపు అక్కడే ఉన్నాము. ఈ గుడి పక్కన కూడా పొలాలు అనేవి బాగుంటాయండి, అందుకనే చూద్దాం అనేసి మేము ఇక గుళ్ళో నుంచి పక్కకి ఇటు వచ్చామండి, గుడి వెనక్కి. చూసారా, అంతా కూడాను పొలాలేనండి. పొలాలు, చెట్లు, దూరంగా ఎంత దూరం చూసినా కానీ మనకు చెట్లే కనిపిస్తున్నాయి. చుట్టూ అన్నీ వరి పొలాలే ఉన్నాయండి ఎక్కువ. ఆ తాడి చెట్లు, ఆ దూరంగా అయితే మామిడి తోటలు కూడా ఉన్నాయి. చాలా బాగుంది అసలు, పచ్చగా ఎంతవరకు చూసినా పచ్చగా కనిపిస్తుంది. పల్లెటూరులో ఇలాగే ఉంటాయి కదండి. మీలో ఎంతమందికి పల్లెటూర్లు అంటే ఇష్టమో చెప్పండి. ఇగో ఇక్కడైతే వడ్లు కూడా పోసారండి, వరి పండినట్టుంది. వడ్లు అయితే ఇట్లా కుప్పలుగా పోసారు. ఇప్పుడు పిల్లలకైతే వడ్లు అంటే తెలియకపోవచ్చండి, బియ్యం అంటేనే తెలుస్తుంది. చాలామందికి తెలియకపోవచ్చు ఈ వడ్ల నుంచి బియ్యం వస్తాయని. అంటే పల్లెటూరులో పెరిగే వాళ్ళకి తెలుస్తుంది కానీ సిటీల్లో పెరిగే పిల్లలకైతే దాదాపుగా తెలియకపోవచ్చు. అందుకనే మీ పిల్లల్ని ఎప్పుడైనా సరే పల్లెటూర్లకి వచ్చినప్పుడు ఇట్లాంటి పొలాలన్నీ చూపించండి. ఇవి వరి పొలాలు, మనం తినే బియ్యం దీని నుంచే పండుతాయి అనేసి. చూసారు ఎంత బాగున్నాయో అసలు, అట్లా కుప్పలుగా పోసున్నాయి అన్నమాట వడ్లు. పంట పండిన తర్వాత అట్లాగా చేస్తారనమాట. అవి మిల్లులో ఆడిస్తే మనకు బియ్యం వస్తాయి. ఈ గుడి చాలా ఫేమస్ అండి. మేము చిన్నప్పుడు ఇదే ఊర్లో ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు మాకు పుట్టినరోజు వస్తే చాలు చక్కగా పొద్దున్నే తలస్నానం చేసేసి కొత్త బట్టలు కట్టుకొని ఈ గుడికే వచ్చేవాళ్ళం అండి. ప్రతి పుట్టినరోజుకి కూడా ఈ గుడికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టి కానుకేసి దండం పెట్టుకునే వాళ్ళం అనమాట. బాగా బాగా ఎప్పుడు వచ్చేవాళ్ళం ఈ గుడికి. చుట్టుపక్కల నుంచి కూడా వస్తూ ఉంటారండి. పాలు పొంగళ్ళు కూడా చేసుకుంటారు. కొత్త పంట పండిన తర్వాత కొత్త బియ్యం తీసుకొచ్చి ఇక్కడ పాలు పొంగలు కూడా చేసుకుంటుంటారనమాట. ఇక ఈ గుడికి ఇటుపక్క అయితే గుడి ఎదురుగా ఇటుపక్క అయితే ఇది వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్నాయండి. చాలా పెద్దగా అయిపోయినాయి కూడా చెట్లు కూడా, చాలా పెద్ద చెట్లు. అక్కడైతే కళ్యాణాలు కూడా చేస్తారండి. రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉన్నప్పుడు కళ్యాణం చేస్తారు కదా, అట్లాగా కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదా, ఇదే అండి పెద్ద మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు కింద వెలిసిన ఆంజనేయ స్వామి అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది అసలు. ఇంకా కొంచెం నరికేసినట్టున్నారు, ఇదివరకు చాలా పెద్దగా ఉండేది. చాలా బాగుంటుంది అసలు గుడి వాతావరణం. ఆ పొలాల మధ్యలో ఎదురుగానేమో చెరువు, చాలా బాగుంటుందండి. మేము వచ్చింది మధ్యాహ్నం పూట అయినా కానీ చల్లగా ఉంది ఇక్కడ వాతావరణం, చల్లని గాలి తోలుతుంది అనమాట. సైలెంట్గా ఉంటుంది చక్కగా, ఎంతసేపు అయినా కూర్చోవాలనిపిస్తుందండి. ఇక దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాత మాకు కూడా పెట్టారు. ఇక ప్రసాదం తీసుకొని మేమైతే మళ్ళీ రిటర్న్ బయలుదేరామండి. బయలుదేరేసి అట్లాగా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి కనిపించేసి ఆ తర్వాత మళ్ళీ మా ఇంటికి బయలుదేరేసేసామన్నమాట. సిటీలో ఉన్న వాళ్ళేమో పల్లెటూరుని ఇష్టపడుతుంటారండి. ఎప్పుడు ఆ సిటీలో ఆ పొల్యూషన్లో ఉండి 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 మంచి గాలి కోసం వాళ్ళు పల్లెటూరుని ఇష్టపడుతుంటారు. కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళేమో సిటీకి వెళ్ళాలి సిటీకి వెళ్ళాలి అని అంటూ ఉంటారు. మీకు ఏది ఇష్టం అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే సిటీలో ఉంటే బాగుంటుందా, పల్లెటూరులో ఉంటే బాగుంటుందా అనేది కూడా మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. మీ అందరి కోసం నేనైతే ఒక రంగోలీ వేసానండి. Two thousand twenty five rangoli అనమాట, న్యూ ఇయర్ రంగోలీ డిజైను. ఈ డిజైన్ ఎలా వేయాలనేది ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ ముగ్గు ఎలా వేయాలనేది నేను అప్లోడ్ చేస్తాను అనమాట. ఈ ముగ్గు ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నచ్చితే కనుక న్యూ ఇయర్కి తప్పకుండా వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.